పెళ్లి చేసేటప్పుడు జనరల్‌గా ఆడపిల్ల తల్లిదండ్రి ఒక టైంలో గవర్నమెంట్ ఉద్యోగాలు కావాలని ఆలోచించారండి. ఆ తర్వాత టైంలో ఈ సాఫ్ట్‌వేర్ వచ్చిన తర్వాత ఏమో సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీ, గవర్నమెంట్ కాదు ఫారిన్ వెళ్ళాలి, సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీ ఇట్లా ఆలోచించారు. నేను నాకు తెలిసి ఇన్సిడెంట్ అప్పుడు గవర్నమెంట్ ఉద్యోగస్తుడు కావాలి అని అంటే మా అప్పుడు మా అప్పుడైతే గవర్నమెంట్ ఉద్యోగస్తుడనే ఎక్కువ చూశారు. తర్వాత స్టేజ్ ఏమో నా అది I I T I T employees అట్లా అట్లా చూశారు. గవర్నమెంట్ ఉద్యోగస్తుడని చూసే టైంలో తెలిసిన విషయమే నేను చెప్తున్నా. గవర్నమెంట్ ఉద్యోగస్తుడని ఇచ్చారు, బాగానే ఉంది, సంబంధం చేసుకున్నారు, అంతా బాగానే ఉంది, పిల్లలు పుట్టారు. అయితే ఆ టైంలో ఒక్కొక్కళ్ళ ఆలోచన పుట్టింటి ప్రభావం ఉంటుందా అంటే అందరిలో ఉంటుందని చెప్పను. కొంతమంది జనరల్గా ఆడపిల్లకు తండ్రే ఎక్కువ ఇష్టపడతారు. తండ్రి దా జాడలో నడవటానికి తండ్రి అంటే ఇష్టం ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు తండ్రి మాట ప్రకారం నడవాలి అనుకుని తండ్రి ఏది చెప్తే అది అనుకూలంగా చేసుకుంటూ వస్తే ఇక్కడ ఈ ఇంట్లో ఈ ఈ పరిస్థితి ఏంటి అనేది వాళ్ళు పట్టించుకోరు. ఎంతవరకు మనం గవర్నమెంట్ ఎంప్లాయీని ఇచ్చాం కదా, మన ఎంప్లాయీ మనతో ఉండాలి, మన మన దగ్గర ఉండాలి అనే ఆలోచన. ఆ స్థితిలో తమ్ముడు, అక్క, చెల్లెళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఫ్యామిలీ, తల్లి, వాళ్ళందరిని చూసుకోవాల్సిన బాధ్యత వదిలి నేను రాలేనని అతను అన్నప్పుడు, నువ్వు రాలేకపోతే నిన్ను ఎట్లా తీసుకెళ్ళాలి అని తను పట్టుదలగా ఇక్కడే ఉండి తను చేయాల్సింది చేసుకుంటూ అతనికి మీద ఏమంటారు ఏ ఉండి అప్పుడు మహిళ ఇప్పుడు ఎట్లున్నాయి నాకు తెలీదు, మహిళలకి ఎక్కువ రైట్స్ ఉంటాయి కాబట్టి ఏ రకమైన రైట్స్ తనకు అనుకూలంగా ఉంటాయో అవన్నీ వినియోగించుకుని ఇక్కడే ఉండి తనని ఎట్లా కోరుకుందో అట్లా చే చేసిందనమాట తను. అంటే ఇప్పుడు నువ్వొద్దు రాను అన్నాడని పుట్టింటికి వెళ్ళిపోవటం అట్లాంటివి కాదు, ఇక్కడ ఉండి ఇక్కడ ఎవరిని ఎట్లా పెట్టాలి అనేది ఆలోచించి ఆ రకమైన ప్లాన్ చేసి ఇప్పుడు ఏ పరిస్థితికి తెచ్చిందంటే తనను హింసిస్తున్నారని చెప్పి భర్త, మరిది, అత్త, పెళ్ళైపోయిన ఆడపడుచు కూడా వాళ్ళందరి మీద కేసులు పెడితే ఇప్పుడు ఆడపడుచు ఫ్యామిలీ అది వేరు, అసలు సపరేట్ ఉంటుంది కదా. కానీ ఇప్పుడు ఆ ఫ్యామిలీ ఇప్పుడు తను పెట్టిన కేసు వలన ఆ ఫ్యామిలీ డిస్టర్బ్. ఇప్పుడు వాళ్ళకి గొడవ కదా, సహజం మరి. నీ పుట్టింటి నుంచి తెచ్చింది లేదు కానీ నువ్వు నీ దాంట్లో మమ్మల్ని తిప్పుతున్నావు కోర్టు చుట్టూ అని వాళ్ళు తను అట్లా ఆ రకంగా ప్లాన్ చేసి తన పిల్లల్ని కూడా ఒక ఒక రకంగా తన పిల్లల భవిష్యత్తును కూడా నాశనం చేసింది. ఏ రకంగా అంటే పిల్లలు ఇప్పుడు కేసులు వేస్తే తండ్రి నుంచి సంపాదన వస్తుంది పిల్లల పెంపకానికి. సంపాదన వరకు తను అన్ని రెడీ చేసి పుట్టింటికి వెళ్ళిందా, సంపాదన వరకు తను తీసుకుంటుంది. పిల్లలు చదువు అయ్యేం లేవు, ఇంకా బాధ్యతలు లేవు, పట్టింపులు లేవు. ఈ పిల్లలేమో అట్లా పెరిగి అట్లా పెరుగుతున్నారు. ఇక్కడ ఈ ఈతని పరిస్థితి ఏంటి, ఉద్యోగం చేసుకుంటా అదే భరణమా ఏదో అంటారు అవి ఇచ్చుకుంటా అక్కడ ఉండి, ఇప్పుడు ఈ రకమైన కేసు ఉండటం వలన తమ్ముడికి ఎంత సహజం కదా, ఇట్లా అయ్యింది రేపు నాకేంటి అన్న ఫీలింగ్ వస్తుంది. ఆ రకం ఆ స్థితిలో తమ్ముడు ఉన్నాడు. తమ్ముడు పెళ్లి చే చేసుకోనని తమ్ముడు అంటే ఆడపిల్ల ఇట్లా తిరుగుతుందని ఆ టెన్షన్లో ఆ తల్లి అదే ఆమె చనిపోయింది. ఎందుకు అంటే మరి సహజంగా ఉంటుంది కదా మైండ్కు మీ మెదడుకి మించిన ఒత్తిడి. ఏ ఒక్క ఒక్క ఆడపిల్ల ద్వారా ఒక్క ఆడపిల్ల గురించి కుటుంబం మొత్తం, ఒక్క కుటుంబం కాదు రెండు కుటుంబాలు. ఇప్పుడు వాళ్ళ ఆడపడుచు కుటుంబం అట్లా ఉంటే ఆ తల్లికి బాధే, కొడుకు పెళ్ళి అంటే ఆ తల్లికి బాధే. ఆ పరిస్థితులు ఆ తట్టుకోలేని ఆ తల్లి చనిపోయింది. అంటే ఇప్పుడు ఆ భార్య చేసిన పనికి తమ్ముడు బాధపడుతున్నాడు, అక్క అక్క బావ నుంచి ఎంతన్నా బావ నుంచి అక్క ఒత్తిడి పడుతుంది, ఉన్న తల్లి ఎట్లాగూ లేదు. ఇప్పుడు ఆ పరిస్థితి ఏంటి, అతని పరిస్థితి? ఆడపిల్లలు అందరూ అట్లా ఉంటారని నేను అన్ను, కొంతమంది అట్లా కూడా ఉంటారు. ఆ తండ్రి వచ్చి చెప్పేదేంటి, జరిగిపోయింది జరిగిపోయింది, ఇప్పుడు మా బిడ్డను తీసుకెళ్ళమంటాడు ఆ తండ్రి వచ్చి. తీసుకెళ్ళమంటారు, తీసుకెళ్తారు, బాగానే ఉంది. అట్లా ఒకసారి తీసుకెళ్తే మళ్ళీ అదే పరిస్థితి రిపీట్ చేసిందంట. మళ్ళీ ఇప్పుడేమంటాడు, పిల్లలకి తండ్రి కావద్దా అని. ఇప్పుడు వాళ్ళు చదువుకునే వయసు దాటిపోయింది. ఇప్పుడు ఆ తండ్రి బాధ్యత ఇప్పుడు గుర్తొచ్చింది. ఎందుకు ఆ తల్లి ఆ తల్లిని కన్నా తండ్రికి తను ముసలోడైపోయి తను చేయి తను చేయలేని స్థితికి వచ్చేసరికి ఇప్పుడు తన కూతుర్ని అల్లుడి దగ్గరికి తీసుకెళ్ళాలంట, మనవాళ్ళని మనవాళ్ళకి తండ్రి ఇప్పుడు కావాలంట. చిన్నప్పుడు భరణం ఇచ్చిన అన్ని రోజులు తీసుకున్నారు, చదువులు లేవు ఏమీ లేవు. ఇప్పుడు ఖర్చులు మామూలుగానే తీసుకుంటారు, అదే ఉంటాయి కదండి గవర్నమెంట్ ఏయో రూల్స్ ఏయో ఉంటాయి, వాటి ప్రకారం డబ్బులు తీసుకున్నారు, అంతా బాగానే ఉంది. మరి తీసుకున్నప్పుడు కనీసం ఆ బాధ్యత పిల్లలనన్నా బాధ్యతగా చూస్తే బాగుండేది, పిల్లల్ని వదిలేశారు. ఇప్పుడు ఆ పిల్లలు తండ్రిగా తండ్రికి పిల్లల్ని అప్పగించాలి అంటారు. ఆ పిల్లలేమో మా నాన్న ఎవరో మాకు తెలియదని ఆ పిల్లలు వాళ్ళు అట్లా పెంచారు. పిల్లలు తప్పు కాదు అది, అట్లా పెంచారు. పిల్లల బా కనీసం పిల్లల బాధ్యత తీసుకున్నా ఆ తల్లి గౌరవం ఉండేదేమో. అట్లాంటి ఆడవాళ్ళు కూడా ఉంటారు, అందరూ ఆడవాళ్ళు ఉంటారని నేను చెప్పను, కానీ అట్లా ఉన్నోళ్ళు కూడా ఉన్నారు అని చెబుదామని అట్లా అనిపించిందండి నాకు. ఇప్పుడు తల్లి కరెక్టే, కనీసం పిల్లల బాధ్యత తీసుకుంటే విలువ ఉండేది, కానీ పిల్లల బాధ్యత కూడా తీసుకోలేదు. అట్లా అని తండ్రికి దగ్గర చేయలేదు, తండ్రికేమో దూరం చేసింది, తనేమో తను కోరుకున్న ఏమంటారు జల్సా జీవి జల్సా అంటారా, తన కోరి తను అనుకూలంగా తను ఎట్లా కోరుకుందో ఆ రకంగా వ్యవహరించింది ఆటపాటలతో. అట్లా పిల్లలు కనీసం పిల్లల కోసమన్నా ఆలోచించలేదు. ఆ పెంచిన తండ్రి ఇప్పుడు గుర్తొచ్చింది ఆ తండ్రికి, నా తర్వాత ఈ పిల్లల్ని ఎవరు చూస్తారు అని. అట్లా ఉంటారు ఆడవాళ్ళని చెబుదామని ఆ విషయం చెబుదామని చేశాను, చెప్తాను అని అడిగా మిమ్మల్ని. అదేనండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఇటువంటి సంఘటనలు చాలా చూశాను నేను దగ్గరనని. కానీ ఇప్పుడు నువ్వు చెప్పే విధానంలో ఉందో లేకపోతే ఆ సంఘటనలో ఆ తీవ్రత ఉందో కానీ ఆ కన్నీళ్ళు పెట్టేయటంతో పాటు చాలా బాధ వేసింది. తర్వాత మొత్తం చెప్పే విధానం చాలా బాగుంది సంఘటన. మరి ఇటువంటి నా దగ్గర కూడా చాలా సంఘటనలు ఉన్నాయి. మరి ఈ సంఘటనల్ని పేర్లు చెప్పకుండా, వివరాలు ఇవ్వకుండా వివరంగా చెప్పే ప్రయత్నం ఎప్పుడు వీలుంటే అప్పుడు మేము చెప్పే ప్రయత్నం చేస్తాం. మీకు వీలున్నప్పుడు మీకు కూడా ఆ ఉత్సాహం అది ఉంటే చూస్తారని ఆశిస్తూ ఈ రోజుకి సెలవు తీసుకుంటాం.